దేవునికి స్తోత్రం. ఈ దిన సజీవుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ వాగ్దానం. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 25వ వచనం. ప్రియా సజీవుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో ప్రభు పేరట మీకు తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు కదూ? మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు తప్పక కామెంట్స్ రూపంగా తెలియపరచండి, వాట్సాప్ ద్వారా తెలియపరచండి. మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు పాద సన్నిధిలో తప్పక మేము ప్రార్థిస్తాం. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకులకి వాక్యాన్ని షేర్ చేసి పరిశుద్ధాత్మ దేవదేవుడి యొక్క నామానికి మహిమార్థంగా మీకు ఆశీర్వాదకరంగా ముందుకెళ్ళండి. మన దేవుడు మనలను ప్రకాశింపచేసి కరుణించి ఆశీర్వదించగల గొప్ప దేవుడు, విడువని ఎడబాయని దేవుడు మన యేసయ్య. మన పక్షాన సంపూర్ణమైన కార్యాభివృద్ధిని దయచేసి కార్యసిద్ధిని కలుగు చేయగల గొప్ప దేవుడు. మకమకలాడుచున్న ఒత్తిని ఆయన ఆర్పడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో జయ విజయం అనుగ్రహించగల గొప్ప దేవుడే. నలిగిన రెల్లెను అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఆర్పడు. అతడు సత్యం అనుసరించి న్యాయమును కనుపరచునని యెషయా గ్రంథం 42:3 తెలియపరుస్తుంది. మన దేవుడు మకమకలాడుచున్న ఒత్తిని ఆర్పని దేవుడు. అంతేకాదు, ప్రకాశింపచేయ దేవునిగా ఉన్నాడా మహిమాస్వరూపుడు, మహిమాన్వితుడు. జీవముగల దేవదేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఒక్కసారి పరిశీలించి చూడు. మునుపటి కాలంలో నీవు ప్రభు కొరకు ప్రకాశించి ఉండవచ్చును, ఒక దీపం వలె కాంతినిచ్చి ఉండవచ్చును, మొదటి ప్రేమను బట్టి బలముగా క్రియ జరిగించి ఉండవచ్చును. అయితే ఇప్పుడు పలు రకముల శోధనలు బట్టి ఉత్సాహము కోల్పోయి ప్రార్థనా జీవితంలో వెనుకబడిన నీ ఒత్తి మకమకలాడుచున్నదా? ప్రభు నేడు నిన్ను ప్రజ్వలింప చేయుటకు ఇష్టపడిన వాడై మకమకలాడుచున్న ఒత్తిని నేను ఆర్పనని వాగ్దానం చేయుచున్న మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు, సత్యస్వరూపుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఇంతటి మహాదేవుడు మనకున్నాడు. దేవుని బిడ్డలారా, బలహీనమైన మనలను బలపరచగల దేవుడు, మనకు జయమిచ్చి మనకు విజయాన్ని గల గొప్ప దేవుడు, మనల్ని ఆదరించి హక్కును చేర్చుకోగల మహిమాస్వరూపుడే. వెనకబడిన మన జీవితాలను బలపరిచి ఉజ్జీంప చేయటానికి ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. దేవదేవుని బిడ్డలారా, దీపంలో ఒత్తి ఎందుకు మకమకలాడుచున్నది? దానికి ఎన్నో కారణాలు ఉన్నవి. మొట్టమొదటిగా సరిపడు నూనె లేకపోతే కారణం. పరిశుద్ధాత్మ నింపుదల అనుదిన జీవితంలో మనకు లేని ఎడల ఆత్మ సంబంధమైన అంతరంగ దీపం తేజస్సులో ప్రకాశించదు. మరికొన్ని దీపంలో ఒత్తి పొట్టిగా ఉన్నందున లోపల నూనె సంబంధము పెట్టుకోలేక మకమకలాడుచున్నది. మన హృదయ అంతరంగంలో ప్రభుతో సంబంధం పెట్టుకున్న ఎడల మన పరిశుద్ధ జీవితం మకమకలాడుచున్నది. జీవముగల దేవుని బిడ్డలారా, దేవునితో మన జీవితాలు కనెక్ట్ అయ్యి మనం ఉండాలి. పరిశుద్ధతయు ప్రార్థనా జీవితము మకమకలాటువంటి వేదనకరమైన సంగతి మరొకటి లేదు. ఇందును బట్టి అనేకులు ఆత్మీయ ఆశీర్వాదం కోల్పోవచ్చున్నారు. ఇంతేకాదు, అటివారు ప్రభు నామమునకు అపకీర్తి కూడా తెచ్చుచున్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు సత్యస్వరూపైన దేవుడు. భక్తుడైన యోబు ఇలా చెప్పుచున్నాడు, నరులు సజీవులకుండు వెలుగు చేత వెలిగింపబడినట్లు ఈ క్రియలన్నిటినీ దేవుడు చేయువాడై ఉన్నాడని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తుంది. జీవముగల దేవుని బిడ్డ, ప్రభు నీకొక వాగ్దానం ఇచ్చున్నాడు. మకమకలాడుచున్న నీ జీవితం ప్రకాశింపచేయుటకును ఆయన శక్తిమంతుడు. ఆయన నీతో కూడా ఉన్నాడు. నీ పక్షాన కార్యం చేసి సంపూర్ణమైన జయమటానికి, విజయమటానికి, సోలుపైన మన జీవితాలు విజయవంతంగా జరిగించడానికి అద్వితీయ సత్యస్వరూపుడుగా, సర్వాధికారిగా, సర్వాంగ సుందరుడుగా, సర్వశక్తి సంపన్నుడుగా ఉన్నాడు. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించగల గొప్ప దేవుడే. విడువని దేవుడు, ఎడబాయని దేవుడు, మన పక్షాన కార్యం చేసే కార్యసాధకుడు గనక, మన దేవుడు మన జీవితాలను ఎల్లప్పుడూ వెలిగించే దేవుడు గనక ఆ తేజోమయుడికి, ఆ మహిమాన్వితుడికి, ఆ మహిమాస్వరూపుడికి మనస్ఫూర్తిగా ఆయనకి లోబడండి, విధేయులకండి. ఆయన తప్పకుండా ఆయన కార్యాన్ని మీ జీవితంలో జరిగిస్తాడు, జయమనుగ్రహిస్తాడు. ప్రభు కృప మీతో, మీ కుటుంబ సభ్యులతో, మీ బిడ్డలతో, అందరితో కూడా ఉండి మీ యొక్క ప్రతి అవసరక్కలు కూడా ప్రభు తీర్చి మీకు సహాయం దయచేసి, జయమనుగ్రహించి, విజయం దయచేసి శాంతితో మిమ్మల్ని నింపునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరమ తండ్రి, సర్వోన్నతుడా, జీవప్రదాత, సృష్టికర్త, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ బిడ్డలైన మమ్మల్ని అందరినీ ఆదరించండి, సంరక్షించండి దేవా. అందరి జీవితాలకి నీ వెలుగును ప్రకాశింపచేయండి. బిడ్డల్లో ఉన్న బలహీనతల నుండి బలము చేకూర్చండి ఆయన దేవా, మీ విజయాన్ని దయచేయండి నాయన. బిడ్డలందరినీ ఉజ్జీంపచేసి, ప్రకాశింపచేసి, ప్రజ్వల్ల చేసి ప్రసన్నైన ప్రతి మీ ఆత్మకార్యం బిడ్డల పట్ల జరిగించమని యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వశక్తి సంపన్నుడైన దేవదేవుడు మిమ్మల్ని సంపూర్ణంగా, పరిపూర్ణంగా దీవించి, ఆశీర్వదించి, బలపరిచి జయమనుగ్రహించును గాక. God bless you.